హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ పొటాటోస్తోని, బాయిల్ చేసే పొటాటోస్తోని కర్రీ చేయబోతున్నాను. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా వెరైటీగా చేసుకోవచ్చు. ఫస్ట్ పొటాటోస్ బాయిల్ చేసి తొక్క తీసుకొని ఇలాగ మెత్తగా మనం చేసుకోవాలి. స్మాషర్తో కానీ హ్యాండ్తో కానీ ఇలా మెత్తగా చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. పొటాటోస్ ఇలా పేస్ట్ చేసుకోవాలండి. దీంట్లో ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. బియ్యం పిండి రెండు స్పూన్లు, శనగపిండి రెండు స్పూన్లు, కారం ఒక స్పూను, సాల్ట్ తగినంత, అలాగే కసూరి మెంతి, కరివేపాకు. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపేసుకున్నాము. ఇది ఆలు బైండింగ్ కోసం అండి. బియ్యం పిండిను శనగపిండి అన్నీ వేసుకొని ఇలా కలుపుకున్నాము. ఇప్పుడు మనం దీనికి రౌండ్గా బాల్స్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ తడి చేసుకొని చేతికి ఇలాగా అంటించుకొని మనం ఇలా రౌండ్గా బాల్స్ చేసుకుందాం. ఈ సైజులో చేసుకుందాం. ఇప్పుడు అన్నీ చేసుకొని ఇక్కడ పెట్టేసుకుందాం. నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. అన్నీ ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఈ బాల్స్ అన్నీను ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఈ కర్రీ చపాతీతో కానీ, రోటీతో కానీ, రైస్తో కానీ, బగారా రైస్తోని, కొబ్బరి అన్నంతో కూడా, కొబ్బరి రైస్తో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాకా వేయించుకోవాలి ఇవి. ఇవి ఇలాగైనా స్నాక్స్ లాగా తినవచ్చండి. వేగిపోయి తీసేస్తున్నాను.
రెండో రౌండ్ కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేగిపోయి ఇవి కూడా తీసేసుకుంటున్నాను. బాల్స్ అన్నీ వేగిపోయండి. ఆయిల్ దీనికి ఎక్కువగా పీల్చదండి. చూడండి సౌండ్ ఎలా వస్తుందో, కంచి కంచిగా. ఇలా కూడా మనం స్నాక్స్ లాగా పిల్లలకి ఇచ్చేస్తే తినేస్తారు. మా మనవాడు ఆల్రెడీ కొన్ని తినేసాడు, లాగేస్తున్నాడు. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కళాయిలోని ఆయిల్ తీసాను, కొంచెం ఆయిల్ ఉంచుకున్నాను. ఇందులోని మనం జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ రెండు ఆనియన్స్ తీసుకున్నానండి. ఈ పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ ఇందులో వేసేస్తున్నాను. ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు టమాటీ పేస్టు రెండు టమాటీలు ప్యూరీ పేస్ట్ చేసుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇది కూడా కొంచెం వేగాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. టమాటీ పేస్టు వేగిపోయింది. పసుపు కొంచెం వేసుకుంటున్నాను. మీ స్పైసీ తగ్గట్టు కారం వేసుకోండి. నేను టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇది కొంచెం వేగాలి. కరివేపాకు కొంచెం వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోండి. ధనియా పొడి ఒక స్పూను, మసాలా ఒక స్పూను, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోండి. మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు వేయించుకున్న ఈ బాల్స్ ఇందులో వేసుకోండి. పొటాటో బాల్స్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. ఇది ఒక ఐదు నిమిషాలే ఉడికిన తర్వాత ఆపేసుకోవాలి. ఎక్కువసేపు ఉడకబెట్టకూడదు. కొత్తిమీర కొంచెం వేసుకోవాలి.
అలాగే కసూరి మెంతి కూడా కొంచెం వేసుకోవాలి. అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. కర్రీ అయిపోయిందండి. నా రెసిపీ కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. ఇది చల్లారాక గ్రేవీ దగ్గర పడిపోతుంది. ఇలా ముద్దగా ఉంటుంది కర్రీ. ఒక్కొక్క బాల్స్ వేసుకొని తీసుకొని మనం రైస్లోని కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ రెసిపీ ట్రై చేయండి ఒకసారి. బాయ్ అండి.